అందరికీ జై భీమ్. నేను రాజేష్ మహాసేన్ అండి. గతంలో రెండు వేల ఇరవైలో ఇక్కడ పిఠాపురంలో ఒక వ్యక్తి విగ్రహాలని దాదాపు ఇరవై విగ్రహాలను ఇరవై ఎనిమిది విగ్రహాలను ధ్వంసం చేసిన ఘటనలో అప్పుడు కొన్ని అపార్థాలు చోటు చేసుకున్నాయండి. ఎప్పుడైతే ఎవడో గుర్తు తెలియని వ్యక్తి ఆ విగ్రహాలను ధ్వంసం చేశాడని ఎవరినో ఒకరిని అరెస్ట్ చేశారు. అప్పుడు అరెస్ట్ చేసినప్పుడు అప్పుడు మేము సోషల్ మీడియాలో ఇలాంటి వాళ్ళని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలంటేనే మాట్లాడాం, సమర్థించాం, అతని అరెస్ట్ను కూడా సమర్థించాం. అయితే తర్వాత ఒకరిద్దరు వాళ్ళు చేసిన వ్యాఖ్యల వల్ల అప్పుడున్న కోపంలో, అప్పుడున్న ఉద్రేకంలో నేను కూడా కొన్ని వ్యాఖ్యలు కొంచెం పరుష పదజాలంతో మాట్లాడానండి. నిన్న కూడా సోషల్ మీడియాలో చెప్పాను అది. అయితే అప్పుడు నేను ఒకళ్ళిద్దరి గురించి మాట్లాడితే అది ఎంటైర్ సమాజాన్ని ఇబ్బంది పడేలా, బాధ పెట్టేలా ఉన్న వ్యాఖ్యలు అవి. అప్పుడు నా మీద వారు పెద్దలు కేసు కూడా పెట్టడం జరిగింది. అయితే నేను అప్పుడైతే ఓకే అనుకున్నాను, సరే వాళ్ళు మనల్ని అన్నారు, మనం వాళ్ళని అన్నాం, కేసు పెడితే పెట్టనీళ్ళు అనుకున్నాను. కానీ కొన్ని రోజుల తర్వాత వాస్తవాలు తెలుసుకున్నాక నేను మాట్లాడింది ఎవరో ఇద్దరు మాట్లాడితే దానికోసం టోటల్ సమాజాన్ని మన వాళ్ళు మాట్లాడడం కరెక్ట్ కాదని నాకు అనిపించింది. అయితే ఇప్పుడు కేసు కూడా కోర్టులో ఉన్నప్పుడు వారే పెద్దలు పెద్ద మనసుతో, లేదు మేము అది రాజేష్ ఒకప్పుడు మాట్లాడిన మాటలు వేరు, ఇప్పుడు ఆయన పద్ధతి వేరు కాబట్టి మేము కేసు విత్డ్రా చేసుకుంటున్నామని చెప్పడం జరిగింది.